అన్న, నా పేరు కుమారజుల రాజు. నేను సంఘం తరపున మాట్లాడుతున్నా, నేను పార్టీ తరపున మాట్లాడుతున్నాను. అన్న, ఇది నాలుగు వందల గజాలు మాకు ప్రభుత్వం ఇచ్చిందన్న. దాంట్లో టీడీపీ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు, టీడీపీ హయాంలో ఉన్నప్పుడు మాకు యూసుఫ్ అలీ గారు రెండు వందల గజాలలో సంఘము కమిటీలు కట్టించడం జరిగింది. ఇంకా రెండు వందల గజాలు మిగతాది వెనకాల ఉండంగా అది మేము మంచి గజాలు గజాలు చొప్పున వేసుకొని ఇద్దరిద్దరం ఐదు ఐదు గజాల చొప్పున వేసుకొని దాన్ని పునాది తీసి గజం లోతు దాన్ని లోకరం చేయడం కూడా జరిగింది. అది ఇప్పటికి కూడా చూపిస్తాం కావాల్సిన రోజులతోనే. ఇప్పుడు ఈ రోజు ఇన్ని రోజులు వాడకము అయ్యింది వాళ్ళకు, దానికి లేబర్కి కానీ, వాళ్ళ టైర్లు పెట్టుకోవడానికి కానీ, వాళ్ళ జేసీ సామాన్ పెట్టుకోవడానికి కానీ అన్నిటికీ వాళ్ళకు వీలు కుదిరింది. మేము మేమైతే మీ సంఘాన్ని ఇంతవరకు ఏ సభ్యుడు వాడుకోలేదు, కుల సభ్యుడు వాడుకోలేదు, మా సంఘ సభ్యులు ప్రతి ఒక్కరు వాడుకోలేదు. మా కుల సభ్యులు మా సంఘ సభ్యులు వాడుకున్నారంటే వాళ్ళ వ్యక్తులు నలుగురు వ్యక్తులే వాడుకున్నారు తప్ప మిగతా వ్యక్తులు అయితే వాడుకోలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు అది మేము కట్టనీయము. ఎందుకు కట్టనీయవు? దేనికి ఇబ్బంది అవుతుంది నీకు? నీకు దేనికి డిస్టర్బ్ అవుతుంది చెప్పు. దానివల్ల ఏమైనా డిస్టర్బెన్స్ అయితే మేము దాని గురించి మేము ఏదైనా చర్చిస్తాము అని మేము అడిగినాము. అడిగితే మేము కట్టనేమో, ఒక ఆకు కూడా వీకనేమంటే దేనికైనా సిద్ధమే అని మేము కూడా అన్నాం. మేము సంఘం ఎట్టి పరిస్థితుల్లో కాంపౌండ్ వాళ్ళు కట్టి తీరుతాము, మేము దేనికైనా వెనుకాడము. మీకు డీజీ తెలిసి ఉండొచ్చు, ఎస్పీ తెలిసి ఉండొచ్చు, కలెక్టర్ తెలిసి ఉండొచ్చు, మీరు కలెక్టర్తో క్లోజ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. మేము అంతకు మించి వెళ్తాం, పర్మిషన్ దగ్గర మేము వెళ్తాము. మేము మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ కాంపౌండ్ వాళ్ళు పట్టకుండా మేము వదిలిపెట్టము. కాదు మా మా వాళ్ళు కులపోళ్ళు మాట్లాడారు కదా, లేడీస్ మాట్లాడారు కదా, ఆరుతోరి కొట్టి అవినాష్ భాషలు మాట్లాడి వాళ్ళ మీదకి వెళ్ళి ఇట్లా బూతులు తిట్టడం కానీ, వీళ్ళ మీదకి వెళ్ళి ఏమన్నా రేపు హోటల్ కాడ కానీ అవిటి కాడ వీటి కాడ కానీ వాళ్ళ మీద కానీ ఒక తిట్టు మాట అయినా కానీ ఒక దెబ్బ పడ్డా కానీ ఇంటి మొత్తం నాశనం అయిపోతుందని నేను చెప్పేసి సవాల్ చేస్తున్నా.
మాకు ప్రభుత్వం న్యాయం జరగాలి.
vaddera sangam తరపున మాకు ప్రభుత్వం మా డిఎస్పి కానీ ఎస్పీ కానీ.